అందరూ బాగున్నారా? క్రిస్మస్ బాగా చేసుకుని ఉంటారు కదా. ఈరోజు మన రెసిపీ కూడా Christmas special treditionalrecipe పూర్ణం బూరెలు. మనం బూరెలు స్టార్ట్ చేద్దాం అనుకుంటుంటే మధ్యలో ఈ మ్యాంగో ఒకటి మనకి నేనున్నానంటుంది చూడండి. మరి మనం బూరెలు స్టార్ట్ చేసేసుకుందాం. గిన్నెలో ఉన్న ఈ బ్యాటర్ వెనక స్టోరీ ఏంటంటే, గ్లాస్ మినపప్పు, టూ గ్లాసెస్ బియ్యం, పావు గ్లాస్ Saggubiyyam, ఇవన్నీ టూ టైమ్స్ వాష్ చేసుకొని ఫోర్ అవర్స్ నానబెట్టి చక్కగా మిక్సీ చేసుకొని టూ అవర్స్ అలా మూత పెట్టి పక్కన పెట్టేస్తే మనకి బ్యాటర్ రెడీ అయిపోతుంది. ఈ ప్లేట్లో ఉన్నది పూర్ణం అన్నమాట. మనం బూరెలకి లోపల ఉంటుంది కదా అది. దీని వెనక ఉన్న స్టోరీ ఏంటంటే, పచ్చిశనగపప్పు వన్ గ్లాస్ తీసుకొని బాగా వాష్ చేసుకుని టూ అవర్స్ సోక్ చేసుకోవాలి. అప్పుడు కుక్కర్లో బాగా ఉడికించుకోవాలి. నీళ్ళన్నీ బాగా ఎగిరిన తర్వాత ముప్పావు కిలో బెల్లం వేసుకొని చక్కగా దగ్గర అయ్యే వరకు కూడా ఉడికించుకోవాలి. చివరగా టూ స్పూన్స్ నెయ్యి, వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి బాగా కలుపుకొని చల్లారనివ్వాలి. అప్పుడే ఉండలు బాగా వస్తాయి. ఈ ఉండలన్నీ ముందు ప్రిపేర్ చేసుకుంటే మనకి బూరెలు చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. ఈవెన్గా ఉంటే బాగుంటాయి ఉండలన్నీ కూడా. ఒకవేళ మెజర్మెంట్ కావాలంటే ఒక గుంట స్పూన్ తీసుకుని అందులో నింపుకొని సేమ్ ఈక్వల్ క్వాంటిటీతోనే ఉండలు వస్తాయి. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇట్లా ట్రై చేయొచ్చు. ఉడికించిన పప్పులో నీళ్ళు ఎక్కువ ఉంటే మనం వంపేసుకోవాలి. సరిపోయినన్ని ఉంటే కనుక కుక్కర్లో మనం బాగా ఎగరబెట్టుకుని అప్పుడు మాత్రమే బెల్లం వేసుకోవాలన్నమాట. ఆ రెండూ కలిపి చక్కగా ఉడకాలి. మనం బూరెలు చేసుకోవడానికి సిక్స్ అవర్స్ ముందు ఈ పూర్ణం రెడీ చేసుకున్నామంటే చల్లారిన తర్వాత చక్కగా ఉండలు బాగా వస్తాయి. బాగా ఎగిరి బాగా చల్లారిన తర్వాత మనకి ఉండలు చాలా ఈజీగా వస్తాయి. చివర్లో ఒకవేళ ఉండ పెద్దగా ఉంటే మనం అందులోనే చిన్న ఉండని తీసుకుని అందులో కొంచెం వేసుకుని అన్నీ ఈవెన్గా చేసుకుని ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని బాగా హీట్ చేసుకోవాలి ఆయిల్. ఒక్కొక్క ఉండని ముంచుకొని చక్కగా అందులో వదిలేసేయాలన్నమాట. ఒకేసారి సిక్స్ సెవెన్ వేసుకొని టూ మినిట్స్ అస్సలు కదపకుండా ఉంచాలి. ఆ తర్వాతే మనం నెమ్మదిగా తిప్పుకోవాలి. ఎక్కువ కదపకూడదు. చక్కగా మంచి కలర్ రావాలి ఈ బూరెలు.
మనం ఇందులో ఒక టిప్ చెప్తాను మీకు. మనకి వీడియో స్టార్టింగ్లో చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చినాయో బూరెలు. ఇది మనకి దోశ బ్యాటరే అనమాట, ఏమీ కంగారు పడాల్సిన పని లేదు. దోశలైనా బూరెలైనా మీకు ఒక టిప్ చెప్తాను. వీటిలో Saggubiyyam వేసాం కదా మనం ఈరోజు. అయితే అటుకులు, సగ్గుబియ్యానికి బదులుగా అటుకులు, ఉడికిన అన్నం ఏది వేసినా కూడా చక్కగా బార్లీ వేసినా ఈ మూడిట్లో ఏది వేసినా కూడా మంచి కలర్ వస్తాయి. చూడండి, మనం వేసినప్పుడు ఉన్న రంగుకి ఇప్పుడు వచ్చిన గోల్డెన్ కలర్కి ఎంత తేడా ఉందో. అదే మనం Saggubiyyam కానీ, అన్నం కానీ, ఉడికిన అన్నం కానీ, ఇంకా అటుకులు కానీ అలాంటివి వేయకపోతే మనకి బూరెలు లైట్ కలర్లో వస్తాయన్నమాట. కానీ ఇలాగుంటేనే చాలా బాగుంటాయి. అన్నీ ఒకే కలర్లోకి వచ్చేలాగా మనం చూసుకోవాలి. సెకండ్ టైం కూడా ఇలాగే వేసేసుకుని చక్కగా సేమ్ కలర్ వచ్చేంత వరకు అలా తిప్పుకొని ప్లేట్లోకి తీసేసుకుందాం. కొత్తగా వేసేవాళ్ళు నూనెలో కొంచెం భయపడతారు. అలాంటి వాళ్ళ కోసం నేను నెక్స్ట్ ఒక చిన్న టిప్ చూపిస్తాను మీకు. చూడండి, ఇవి కూడా చక్కటి కలర్ వచ్చిన తర్వాత ఒక్కొక్కటి మనం ప్లేట్లోకి తీసేసుకోవాలి. చాలా తొందరగా అయిపోతాయి. అన్నీ ఒకేలాగా ఉండాలన్నమాట, సైజు కానీ కలర్ కానీ. అప్పుడే చూడ్డానికి తినడానికి మనకు చాలా బాగుంటాయి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, ఒకవేళ చేతితో వేయడానికి భయం అనిపిస్తే చూడండి, ఇట్లా మనం ఇందాక మెజర్మెంట్ కోసం తీసుకున్నాం కదా, ఆ స్పూన్తో వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే చెయ్యి మీదకి ఆయిల్ వస్తుందని భయం ఉండదు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ చిన్నవాళ్ళు కానీ ఎవరైనా కూడా ఇలా వేయచ్చు. నాకు అలవాటు కాబట్టి చేత్తోనే ఈజీగా అనిపిస్తుంది. కానీ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే స్పూన్తో ట్రై చేయండి, చేతులు కాల్చుకోవద్దు. చూడండి, ఇది దోశ బ్యాటరే కాబట్టి మనం దీన్ని నెక్స్ట్ డే కానీ చక్కగా నాలుగైదు దోశలు కూడా వేసుకోవచ్చు అనమాట. పిండి మిగిలినా కూడా మనకి వేస్ట్ అనిపించదు. ఎక్కడా కూడా తోకలు అలాంటివి ఏమీ రాకుండా నీట్గా వచ్చినాయి బూరెలన్నీ. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మెజర్మెంట్ మాత్రం కరెక్ట్గా ఉండాలి. ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. క్రిస్మస్ కదా మనకి స్పెషల్ కాబట్టి చక్కగా ఇలా బూరెలు చేసుకుని తింటే చాలా బాగుంటుంది, హ్యాపీగా ఉంటుంది. రిలేటివ్స్ వస్తే వాళ్ళకి ఇవ్వచ్చు. మీరు కూడా ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. హ్యాపీ క్రిస్మస్, మెర్రీ క్రిస్మస్ మీ అందరికీ కూడా. Thank you.